ఇరవై ఐదో తారీఖున మా ఎమ్మెల్యే నియోజకము వెంకటరామరెడ్డి గారి నామినేషన్ ఉన్నందువలన ఇరవై ఏడవ వార్డు నుంచి భారీ ఎత్తున దాదాపు ఐదారు వందల మంది పైగా నామినేషన్కి బయలుదేరడం జరుగుతుంది. ఆయన గతంలో యాభై వేల మెజార్టీతో గెలిపించుకున్నాము. ఈసారి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ లక్ష మెజార్టీతో కంపల్సరీ గెలిపించుకుంటామని చెప్పి మా ప్రజల ద్వారా మేము కో- కోరుకుంటున్నాము. అలాగే అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిది మా వార్డు నుంచి వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా తొమ్మిది వందల యాభై ఓట్లు పైగా మెజార్టీ వచ్చాయి. ఆ మెజార్టీ కంటే ఈసారి ఎక్కువ మెజార్టీ చూపిస్తామని చెప్పి భారీ ఎత్తున ఇరవై ఏడో వార్డు నుంచి ప్రజలు తరలి తరలి రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినంటే మా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.